ఫ్రెండ్స్ అందరికీ, అందరైతే ఎట్లున్నారు, బాగున్నారా? ఒక్కసారి అయితే ఇటు చూడండి, Vamshi Bhumika Vlogs one lakh అయితే రీచ్ అయిపోయింది. అందరికైతే చాలా చాలా thanks. ఇట్లనే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండాలి. మీ సపోర్ట్ అనేది మాకు ఎల్లప్పుడూ ఇట్లనే ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇగో ఆ సందర్భంగా అయితే కేక్ అయితే తీసుకొచ్చినాం ఈరోజు. హండ్రెడ్ కేక్ చాలా మంది అయితే కామెంట్ పెట్టారు ఎప్పుడక్క కేక్ కటింగ్ అని. ఈరోజు అయితే చేస్తున్నాం. మరి
అందరికైతే హ్యాపీ న్యూ ఇయర్. మేము మాకైతే చాలా సంతోషంగా ఉంది లక్ష మంది అయినందుకు. ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలో కామెంట్ చేయండి.
ఇంతవరకు సపోర్ట్ చేస్తూ ఏ వీడియో చేసినా కానీ లైక్స్ ఇస్తూ కామెంట్స్ పెడుతూ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి అయితే చాలా చాలా thanks. ఎంత చెప్పినా తక్కువే మీ గురించి అయితే. ఇంతమందిని సంపాదించుకున్నాం, ఇంకా ఇంతకు మించి అయితే ఏం అవసరం లేదు. ఇంకా ముందు స్థాయికి ఎదగాలని మీరందరూ అయితే మనస్ఫూర్తిగా మమ్మల్ని దీవించండి. ఈరోజు అయితే కేక్, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
అందరికైతే హ్యాపీ న్యూ ఇయర్.
ఈ కేక్ అయితే కట్ చేస్తాం, నువ్వే కట్ చేయాలి.